హలో అండి, హాయ్. ఈరోజేమో అంటే ఎగ్స్ చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయో. నేను ఈ ఎగ్స్ తెచ్చి 5 డేస్ అవుతుందన్నమాట. సో ఎండలు ఎక్కువ ఉండడం వల్ల నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టనండి ఎప్పుడు ఎగ్స్, బయటే ఉంచుతాను. కానీ ఎప్పుడు ఇలా అవ్వలేదు, ఫస్ట్ టైం అనమాట. ఎగ్స్ చూడండి ఎంత ఒక్కొక్కటి హాఫ్ బాయిల్ అయిపోయి కుళ్ళిపోయి ఎంత ఘోరంగా ఉన్నాయంటే, అంటే ఆ రోజు ఆమ్లెట్ వేద్దామని తీసాను అనమాట. ఒకటి బాగానే ఉంది, ఒక గిన్నెలో వేసి చూస్తే బాగానే ఉంది, వేసేసాను. ఇంకా తర్వాత నుంచి వేస్తుంటే ఒక్కొక్కటి కలర్ మారిపోయి హాఫ్ బాయిల్ అయిపోయి కుళ్ళిపోయిన వాసన, అబ్బా చాలా మొత్తం డజన్ ఎగ్స్ కూడా పాడైపోయాయి అనమాట. ఒక ఎగ్ అయితే అసలు కొడుతుంటేనే నల్లగా ఉంది, ఏంటా ఇంకా దాన్ని పగలు కొడితే మొత్తం చూడండి ఎలా వచ్చింది అసలు. అబ్బా అసలు ఇంక ఎగ్ అంటేనే అసహ్యం వేసింది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఒకసారి ఎగ్ వాడేటప్పుడు, ఒకసారి ఆమ్లెట్ అది వేసేటప్పుడు ఒకసారి జాగ్రత్త అండి. నిల్వ ఎగ్స్ అయితే ఉంచుకోవద్దు అస్సలు ఇంట్లోని. ఒకసారి ఇలా ఒక బౌల్లో చూసుకొని బాగుంటేనే ఆమ్లెట్ వేసుకోండి, లేకపోతే ఇదిగోండి ఇలా ఉంటుంది పరిస్థితి. నేను ఎప్పుడూ డైరెక్ట్గా వేసేస్తానమాట. ఎందుకో ఈరోజు ఒక బౌల్లో వేసి వేద్దామని ట్రై చేస్తే ఇంగోండి ఇలా ఉన్నాయి ఒక్కొక్కటి. నిజంగా లక్ అనమాట. మేము ఫస్ట్ ఎగ్ బాగానే ఉన్నాయి, ఇంకా అది కూడా అవన్నీ చూసి అసహ్యం వేసి పడేసాను. సో ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు ఆమ్లెట్ వేసేటప్పుడు ఎగ్ని కాస్త చెక్ చేసుకొనే చూసుకోండి. నిలవైతే అస్సలు పెట్టుకోవద్దు, లేనిపోయిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది నేను ప్రాబ్లం ఇది చేశాను కనుక మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye friends.